హలో అందరికీ, ఈ రోజు మీకు నేను ఈ మిక్సీ జార్ అనేది ఇట్లా స్ట్రక్ అయిపోయినప్పుడు ఏం చేయాలి, మీరు బయటకు వెళ్లకుండా రిపేర్ షాప్ లోకి ఇవ్వకుండానే మీరు స్వయంగా ఇంట్లోనే ఎలా ఇది రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను. అయితే ఇది ఎందుకు వస్తుంది అంటే, ఎప్పుడైతే మీరు మిక్సీ అనేది ఎక్కువసేపు యూజ్ చేస్తారో, అంటే అది వేడెక్కేంత వరకు యూజ్ చేసినట్లయితే ఆ వీల్ అనేది వేడికి కరిగిపోతుంది. అప్పుడు పైన వీలు కింద వీలు రెండు అతుక్కుపోతాయి. సో అది మనకి అంత ఈజీగా రాదండి. కొంతమంది చాలా కష్టమేమో అనుకుంటారు, కానీ నేను సింపుల్ గా మీకు ఒక టిప్స్ చెప్తాను. అవి ఫాలో అయినట్లయితే మీకు త్వరగానే అది రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది తిప్పుతున్నాను కదా, అసలు రావట్లేదండి. నా వీడియో కనుక పసుపు వీడియో ఎవరైనా చూసినట్లయితే దాంట్లోనే ఆ వీడియో చేసేటప్పుడే స్ట్రక్ అయిపోయిందండి ఈ మిక్సీ అనేది. పసుపు అనేది వెంట వెంటనే వేసేసామన్నమాట, అప్పుడే ఆ జార్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఇంక అప్పటి నుంచి నేనైతే రిపేర్ చేయలేదు. ఆల్మోస్ట్ 1 వీక్ పైనే అవుతుంది ఇది రిపేర్ వచ్చి. సో మనం ఇవాళ ఇది ఎట్లా సాల్వ్ చేసుకోవాలి ఈ ప్రాబ్లం అనేది నేను ఈ వీడియో చూపిస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు తప్పకుండా చూడండి కంటిన్యూషన్. ఇప్పుడు ఈ మిక్సీ జార్ ఉంది కదా, ఇక్కడ మనకి కొద్దిగా గ్యాప్ అనేది వస్తుంది. సో ఈ గ్యాప్ లో మీకు దూరినంత వరకు ఈ ఆయిల్ అనేది పోయండి. ఏ ఆయిల్ తీసుకున్నా ఓకే, నేనైతే ఈ మిషన్ ఆయిల్ ఉంది కదా, ఆ మిషన్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ నాకు కనపడిన గ్యాప్ నంత వరకు నేను ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ పోసినంత మాత్రాన వచ్చిద్దని చెప్పలేనండి, బట్ ట్రై చేద్దాం. ఇది ఒక వే అన్నమాట. ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఆయిల్ అనేది ఒకసారి తిప్పి చూద్దాం. ఇది స్ట్రక్ అయిపోయిన తర్వాత కూడా మేము యూజ్ చేస్తానే ఉన్నాం. జార్లో ఏదో ఒకటి వేసేసుకొని తర్వాత మళ్ళీ దీంట్లో కొద్ది వాటర్ పోసేసి క్లీన్ చేసుకుంటున్నాం. రిపేర్ చేయించలేదు, అంటే రిపేర్ చేయలేదు నేనే. సో ఇప్పుడు రాలేదు కాబట్టి నేను ఒకసారి స్క్రూ డ్రైవర్తో ట్రై చేస్తాను. స్క్రూ డ్రైవర్ మనకి కొద్దిగా గ్యాప్ ఎక్కడన్నా ఉన్నట్లయితే దాన్ని దూర్ చేసి మెల్లగా, ఎక్కువ కొట్టకండి, ఇదంతా బాడీ అంతా ప్లాస్టిక్. ఒకవేళ మీరు ఎక్కువ కొట్టడం వల్ల పగిలే ఛాన్స్ ఉంది. సో కొద్దిగా మనం మూమెంట్ ఇవ్వాలంతే, జస్ట్ అలా కొట్టమన్నాను కదా అని గట్టిగా మాత్రం కొట్టకండి, పగిలిపోతుంది.
ఇక్కడ నేను స్క్రూ డ్రైవర్ తో కొడుతున్నా కదండి. జనరల్ గా అయితే ఇట్లా కొన్ని మిక్సీస్ కి ఇలా కొట్టంగానే వచ్చేస్తుంది, బట్ ఈ మిక్సీ వచ్చేసరికి రాలేదు. బట్ మనం వీల్సే కాదు, కొంతమందికి సైడ్ ఫుడ్ పోవటం వల్ల కూడా స్ట్రక్ అవుతుంది కాబట్టి ఆయిల్ అనేది పోయమంటారు. సో ఆయిల్ అయితే కంప్లీట్ గా ఫెయిల్యూర్ అండి. ఆయిల్ తో అసలు వర్కౌట్ అవ్వనే అవ్వలేదు. సో ఆయిల్ అయితే పోయకండి, మళ్ళీ ఎక్కువ పోసినట్లయితే అటు ఇటు కారిపోతుంది. సో అది వేస్ట్ ప్రాసెస్ అన్నమాట.
ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ లో మనకి వీల్ అందుతుంది అనమాట. ఈ దబ్బనం అనేది లాస్ట్ దాకా పెడితే మనకి ఆ వీల్ తగులుతుంది. తర్వాత మనం ఈ దబ్బనంతో మెల్లగా ఇట్లా అనండి పైకి, అంటే ఇలా లూజ్ వచ్చేస్తుంది. ఇంకా ఇటు పక్క స్ట్రక్ అయింది, ఇటు పక్క అయితే ఫ్రీ అయింది, కానీ ఇంకా ఇటు పక్క రాలేదు. ఒకసారి అటు పక్క కూడా ట్రై చేద్దాం. ఇదిగోండి, ఇటు పక్క రాలేదు. ఈ సైడ్ని కూడా నేను కొద్దిగా పైకి లేపుతున్నా, కొద్దిగా గట్టిగా ఉంది. అదిగోండి వచ్చేసింది ఫైనల్గా. అసలు మామూలుగా నిజం చెప్పాలంటే నేను వేసిన ఆయిల్ ఈ రెండు వీల్స్కి అస్సలు అతుక్కోలేదండి. అంటే జస్ట్ నేను పీకటం వల్లే వచ్చినాయి, కానీ ఆయిల్ వల్ల అయితే రాలేదు. ఆయిల్ మొత్తం ఈ వీల్స్ చుట్టే తిరిగినాయి. అండ్ ఇక్కడ కూడా దీనికి పై పైనే ఉందన్నమాట ఆయిల్ మొత్తం. సో ఈ వీల్ లోపలికైతే కొద్దిగా కూడా ఆయిల్ అనేది అతుక్కోలేదు. సో ఆయిల్ వేయటం అయితే కంప్లీట్లీ వేస్ట్. మనం స్క్రూ డ్రైవర్తో ఈ గ్యాప్లో నుంచి, ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, స్క్రూ డ్రైవర్తో ఈ గ్యాప్లో నుంచి మనం పైకంటే వచ్చేస్తుంది. మనం ఇప్పుడు ఇదంతా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకుందాం.
జార్ అయితే స్ట్రక్ అయింది వచ్చేసింది, కానీ ఈ మిక్సీ మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎంత క్లీన్ చేస్తున్నా మీకు కొద్దిగా డర్ట్ గానే అనిపిస్తుంది కదా, ఎందుకంటే దీని చరిత్ర ఇప్పుడు కాదు, 16 ఇయర్స్ అయిందంట. దీని హిస్టరీ గురించి చెప్పుకుంటున్నాం మేము ఇద్దరం. ఇప్పటిదాకా దీనికి ఎన్నోసార్లు రిపేర్ వచ్చింది, చేపిస్తూనే ఉన్నాం. బట్ నేనైతే మిక్సీ మార్చు మార్చు అని మా మదర్ని అంటూనే ఉంటాను. కాదు, ఇప్పుడు వచ్చే మిక్సీస్ అన్ని చాలా వరస్ట్ గా ఉంటున్నాయి, త్వర త్వరగానే అవి రిపేర్ వస్తున్నాయి. లేదు నేను మార్చను, దీన్నే నేను రీయూజ్ చేస్తాను తప్పితే దీనికి పార్ట్స్ కానీ ఏదైనా మళ్ళీ మళ్ళీ మారుస్తానే తప్పితే నేనైతే మిక్సీ మార్చని చెప్తుంది. ఎందుకంటే మోటార్ కండిషన్ బాగుంది, సో అందుకే నాకు ఇది కన్వీనియంట్ గా ఉంది. అసలు నేను మార్చనే మార్చను అంటే నవ్వుకుంటున్నాను అనమాట దీని హిస్టరీ గురించి చెప్తూ. సో నేను ఎంత క్లీన్ చేసినా ఇక్కడ మీకు కలర్ అనేది అంతే ఉంటుంది, ఎందుకంటే దాని కలరే అది. అండ్ ఫైనల్ గా అయితే మా మిక్సీ అనేది రిపేర్ చేస్తానండి. మీకు ఈ ప్రాబ్లం ఉన్నట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించిందా? యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. And until then see in the next video. Bye.